janasena త్రిసభ్య కమిటీకి పూర్తి వివరణ ఇచ్చినట్లుగా కడప జిల్లా రైల్వే కోడూరు ఎమ్మెల్యే aravasridhar తెలిపారు. janasena అధినేత pawankalyan నిర్ణయానికి కట్టుబడి ఉంటానని ఆయన తెలిపారు. తనపైన ఎన్ని కేసులు పెట్టినా న్యాయపరంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నట్లుగా స్పష్టం చేశారు. తనపై వచ్చినటువంటి ఆరోపణలన్నీ వ్యక్తిగతంగా పార్టీపైన రుద్దాల్సినటువంటి పని లేదని ఆయన అన్నారు. పార్టీ నిర్ణయం తర్వాతే ప్రజల్లోకి వస్తానని ఆయన వెల్లడించారు.
పార్టీ అధ్యక్షుల వారు ఏదైతే కమిటీ ఇచ్చారో ఆ కమిటీకి నేను నాకేం జరిగిందో పూర్తి వివరణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ pawankalyan గారు ఏదైతే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారో ఆయన నిర్ణయం తీసుకుంటారు. ఆయన నిర్ణయం తీసుకున్న తర్వాత నేను మళ్ళీ మరొక మారి ప్రెస్ మీట్ పెట్టి ఇంకా పూర్తిగా క్లారిటీ ఇస్తా అని చెప్పి మీడియా మిత్రులందరికీ తెలియజేస్తాను. ఇంకా ముందు కావచ్చు, లేకపోతే ఇంకా రాబోయే గంటలు కావచ్చు, రోజులు కావచ్చు, ఎన్ని కేసులైనా ఎదుర్కొనడానికి నేనున్నాను, నేను ఎదుర్కొంటా. వాళ్ళు 100 కేసులు పెట్టినా కూడా నేను వాళ్ళు క్లారిటీగా విత్ పిన్ టు పిన్ ఇప్పుడు ఏదైతే కమిటీకి ఇచ్చానో అదే విధంగా నేను మళ్ళా కోర్టుకు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కమిటీకి కావచ్చు, చట్టపరంగానే నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి నేను ఈరోజు మీ మీడియా మిత్రులందరికీ తెలియజేస్తాను. నాకు ఎవరైతే ఆ వ్యక్తికి జరిగిందో పూర్తిగా ఇది వ్యక్తిగత విషయం. దయచేసి ఎవరు కూడా పార్టీలకి రుద్దొద్దు. ముఖ్యంగా janasena పార్టీ అనే పేరు ఎత్తకుండా వ్యక్తిగత జరిగిన విషయం కాబట్టి వ్యక్తిగతంగానే నేను కమిటీకి సబ్మిట్ చేశాను. సబ్మిట్ కమిటీ ఏదైతే మన పార్టీకి చెప్తుందో అదే విధంగా పార్టీకి కూడా నాకు చెప్తారో ఆ చెప్పిన తర్వాతే నేను ముందుకెళ్తాను. మన janasena పార్టీ అధ్యక్షుల వారు ఏదైతే కమిటీ ఇచ్చారో ఆ కమిటీకి నేను